హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. కార్తీక మాసం ప్రారంభమైంది. ఈ కార్తీక మాసం అంటే శివకేతవులకు ఎంతో ఇష్టం. కార్తీక మాసం రాగానే అందరిలో తెలియని ఒక ఉత్సాహం వస్తుంది. ఈ కార్తీక మాసం నెల రోజుల పాటు అందరూ ఎంతో నియమంగా పొద్దున లేచి కార్తీక స్నానాలు చేస్తారు, తులసి పూజ చేస్తారు, ఇంట్లో మరియు దేవాలయాలలో దీపాలు పెడతారు. కార్తీక మాసానికి సమయమైన మాసం ఇంకొకటి దేవ puranalu లో కూడా ఉంది. ముఖ్యంగా కార్తీక మాసంలో శివుణ్ణి ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. అయితే ఇంతటి పవిత్రమైన కార్తీక మాసంలో ఆడవారు పొరపాటున కూడా ఈ కూరను వండవద్దు. ఎవరు ఈ కార్తీక మాసంలో ఈ కూరలను తినకూడదు అని మన puranalu చెప్తున్నాయి. కార్తీక మాసంలో తెలియక ఈ కూరను వండినా తిన్నా చేతిలో చిల్లిగవ్వ కూడా మిగలదు. పరమ దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుంది. ఈ కార్తీక మాసంలో పొరపాటున ఈ కూరను తింటే మళ్ళీ వచ్చే సంవత్సరం కార్తీక మాసం వరకు కూడా కష్టాలు వస్తూనే ఉంటాయి. పైగా ఈ కూర తిని మీరు కార్తీక మాసంలో ఎన్ని పూజలు చేసినా వాటికి ఫలితం రాదు అని శాస్త్రంలోనే ఉంది. కనుక కార్తీక మాసంలో అసలు ఈ కూరలను తినవద్దు, నాన్ వెజ్ తినవద్దు. ఈ విషయం అందరికీ తెలిసిందే. కానీ నాన్ వెజ్ ఒకటే కాదు, కూరగాయలు కూడా కొన్ని కూరగాయలను తినకూడదు. ఈ విషయం చాలామందికి తెలియక కార్తీక మాసంలో నాన్ వెజ్ తినకూడదు. కూరగాయల షాపుకు వెళ్ళి అన్ని రకాల కూరగాయలను కొనుక్కొని తెచ్చుకుంటూ ఉంటారు. ఆ కూరగాయలతో కూర వండి తినేసి పూజ చేస్తూ ఉంటారు. కానీ ఆ కూరగాయలు తినటం వలన మీరు చేసే పూజలకు కూడా వృధా అయిపోతాయి, పూజకు ఫలితం అనేది రాదు. కనుక కార్తీక మాసంలో ఈ వెజ్ కూరగాయలను తినవద్దు, ఇంట్లో అస్సలు వండవద్దు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. ఆర్థిక పరంగా కూడా అనేక సమస్యలు వస్తాయి. మరి ఇంతకీ కార్తీక మాసంలో ఏ కూరలు తినకూడదు, ఏ కూరలు తినాలో తప్పకుండా ఇప్పుడు ఈ విషయాలన్నీ ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మాసాలల్లో మార్గశిర అని భగవంతుల్లో సాక్షాత్తు శ్రీ భగవానుడు అని చెప్పినప్పటికీ దేవాలయాలు కొన్ని కానీ గృహాల్లో కానీ భక్తి భావం పిలుచుకోబడే కార్తీక మాసం అని వినడంలో సందేహమేమీ లేదు. పవిత్రమైన ఎన్నో పుణ్య ఫలితాలను ఇచ్చే మాసం ఇది. సాక్షాత్తు పరమశివుడు ఇచ్చిన మాసం. ఈ కార్తీక మాసంలో ఏ చిన్న పువ్వు సమర్పించిన సాక్షాత్తు పరమశివుడికి చేరుతుంది. అందుకే కార్తీక మాసంలో వీలైనంత వరకు పుణ్య కార్యాలు చేయాలి. కార్తీక మాసంలో ఏ చిన్న పుణ్య కార్యం చేసినా అది పది రెట్లు అధిక ఫలితాలను ఇస్తుంది, మనల్ని రక్షిస్తూ ఉంటుంది. కార్తీక మాసం కేవలం శివుడికే కాదు, విష్ణుమూర్తికి కూడా ఎంతో ఇష్టం. ఈ మాసంలో విష్ణుమూర్తికి పూ పూజలు చేస్తే అది అఖండ కోటి ఫలితంలో వస్తుంది. కార్తీక మాసంలో తప్పనిసరిగా పాటించవలసింది అతి ముఖ్యమైనది ఒకటి ఉంది. దీని వలన మనకు ఐశ్వర్యం కలుగుతుంది. ముఖ్యంగా ఆరోగ్య సమస్యలు తొలగిపోతాయి. ఏమైనా గృహ గ్రహదోషాలు ఉన్నా కూడా ఈ కార్తీక మాసంలో ఇలా చేయడం ద్వారా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. మరి కార్తీక మాసం అంతా పండుగలు, హస్తభోజనం, నాగుల చవితి, ఏకాదశి, ద్వాదశి, కార్తీక పౌర్ణమి మరియు కార్తీక సోమవారాలన్నీ కూడా పండుగ దినాలే. ఈ కార్తీక మాసం ప్రతిరోజు సూర్య భగవానుడికి ముందు బావుల వద్ద స్నానం, నది స్నానం, సముద్ర స్నానం చేసి కృతిక నక్షత్రంను దర్శించి దీపం వెలిగించి శివుణ్ణి ఆరాధిస్తే చాలా మంచిది. సాధారణంగా కార్తీక మాసం అనగానే నెల రోజుల పాటు చన్నీటి స్నానం, దీపాలు, పూజలు ఎక్కువగా చూస్తూ ఆత్మశైలి వాతావరణమే పంచాక్షరి మంత్రాలతో ఆలయాలు మారుమ్రోగుతూ ఉంటాయి. కొరు సోమవారాలు, ఏకాదశి, పౌర్ణమి రోజులలో నియమాలు పాటిస్తూ మరికొందరు కార్తీక మాసం మొత్తం తెల్లవారుజామునే చన్నీటితో తల స్నానాలు చేస్తూ ఉంటారు. కొందరైతే భక్తి పేరుతో అనారో అనారోగ్యాన్ని కూడా లెక్క చెయ్యరు. కానీ తమకు స్నానం చేస్తే భక్తి అనుకుంటే మనదే పొరపాటు. ఎందుకంటే కార్తీక మాసం నిత్యం తలస్నానం చేయడం వెనుక ఉన్న అత్యవసరం వేరే అని చెప్పారు. సూర్యోదయం చేయడం వల్ల ఉన్న ముఖ్య ఉద్దేశ్యం ఏమిటి అంటే అప్పటి వరకు బయటకి అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే బయటపడతాయి. అప్పటి వరకు తాము చాలా ఆరోగ్యంగా ఉన్నాం అనుకున్న వారిలో కూడా ఏవైనా అనారోగ్య సమస్యలు తలెత్తవచ్చు, అది బయటపడుతుంది. అంటే ఆరోగ్యంపై క్లియర్ వస్తుంది. పైగా సూర్యోదయానికి ముందే చన్నీటి స్నానం శరీరానికి పట్టిన బద్ధకాన్ని వదిలించడంతో పాటు మానసిక ప్రశాంతతను ఇస్తుంది. అంతేకాని సూర్యోదయానికి ముందే స్నానం చేయకపోతే పాపం చుట్టుకుంటుందని కొందరు, ఉపవాసం ఉండకపోతే భక్తి కాదని అంటూ ఉంటారు ఏమో కానీ మరికొందరు ఆలోచిస్తూ ఉంటారు. అయినప్పటికీ ఇలా చేస్తే మాత్రం భక్తి అనిపించుకోదు అని సూచిస్తూ ఉన్నారు మన పండితులు. శివుడు సర్పవంతుడు, అభిషేకాలు చేస్తే చాలు శివుడు ప్రసన్నుడవుతాడు. ఈ మాసంలో అవకాశం ఉన్నవాళ్ళు ఇంటి వద్ద కానీ దేవాలయంలో కానీ రుద్రాభిషేకం, మహాభిషేకం చేయించడం ద్వారా చాలా మంచి పనులు జరుగుతాయి. పగలు ఉపవాసం ఉండి రాత్రి నక్షత్రాలను చూసి శివ పూజ చేసి తర్వాత భోజనం చేయాలి. అతి ముఖ్యమైనది ఒకటి ఉంది. దీనిని అంటే మొదటిగా తులసి మొక్కను నీళ్లు పోసి కార్తీక మాసంలో తులసి మాలలు నిత్యం నమస్కారం చేసుకోవాలి. ఆడవారైనా మగవారైనా తులసికి ఒక్కసారి నమస్కారం చేసుకోవడం వలన జన్మ జన్మల పాపాలు వదిలిపోతాయి. కోటి జన్మల పుణ్యం మూటగట్టుకున్నవారు అవుతారు. అలాగే కార్తీక మాసంలో ఆడవారు తప్పనిసరిగా తులసి వద్ద దీపం పెట్టాలి. తులసి మొక్క దగ్గర దీపం పెట్టి పసుపు, కుంకుమలు, పువ్వులు సమర్పించి నమస్కారం చేసుకోవడం వలన అమ్మవారు ఐదవతనం, కడుపు చలవ ఇస్తారు. కడుపు చలవ అంటే మీ పిల్లలు వారి యొక్క కుటుంబాలు చల్లగా ఉంటారని అర్థం. ఇకపోతే అతి ముఖ్యమైన కార్తీక మాసంలో నిత్యం చేయవలసినది ఉసిరికాయ మీద దీపారాధన చేయాలి. అంటే ఉసిరికాయను తీసుకొని పైన కొంచెం కట్ చేసి దానిపైన నేతిలో ముంచి ఒత్తిని వేసి ఉసిరికాయ మీద దీపం వెలిగించాలి. ఈ ఉసిరి దీపాలను తులసి దగ్గర పెట్టి, తులసి దగ్గర పెట్టలేని వారు పూజలో ఈ దీపారాధన చేస్తే సాక్షాత్తు విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం కలుగుతుంది. విష్ణు దగ్గర లేదా మహాశివుడి దగ్గర ఎవరైనా సరే ఈ ఉసిరి దీపారాధన చేయటం వలన కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో ఉసిరి దీపారాధన చేస్తే శివుడు మరియు విష్ణువు యొక్క అనుగ్రహం ఎల్లవేళలా మనపై ఉంటుంది. పరమశివుడికి ఎంతో ఇష్టమైన కార్తీక మాసంలో ఇంట్లో శివలింగం ఉన్నవారు ప్రతిరోజు శివుడికి అభిషేకం చేసి ఒక బిల్వ పత్రాన్ని సమర్పించినా చాలు, పరమ ఆ పరమేశ్వరుడి అనుగ్రహిస్తాడు. కార్తీక మాసంలో చేసే శివ పూజ, ఉసిరి దీపారాధన, తులసి పూజ ఆరాధన ఫలితాలను ఇస్తాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా కార్తీక మాసంలో ఈ చిన్న చిన్న పనులను చేసి శివుడి అనుగ్రహం పొంది వచ్చేసరికి సూర్యరశ్మి తగ్గిపోతుంది, చలి పెరుగుతుంది, ఆరోగ్య సమస్యలు పెరుగుతాయి, ఒళ్ళు నొప్పులు పెరుగుతాయి. ఆల్రెడీ రోగాలు ఉన్నవారికి ఆ రోగాలు ఇంకా పెరిగే అవకాశాలు కూడా ఉంటుంది. ఇటువంటి ఆరోగ్య సమస్యలు అంటిపెట్టుకోవడానికి మన మహర్షులు కొన్ని ఆహార నియమాలను ఏర్పాటు చేశారు. ఎటువంటి ఆహార సమస్యలు రాకుండా ఉండాలి అంటే మన పద్మ పురాణంలో చెప్పిన దాని ప్రకారం కార్తీక మాసంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఇంట్లో మాంసాహారం వండవద్దు, తినకూడదు. చికెన్, మటన్, రొయ్యలు, ఎండు రొయ్యలు, ఎండు చేపలు, పీతలు ఇట్లాంటివి ఏమీ కూడా ఈ కార్తీక మాసంలో ముట్టుకోకూడదు. ధర్మ పురాణంలో ఉంది.
తినకూడదు. ఇంట్లో ఆడవారు నాన్ వెజ్ వండవద్దు. ఈ మాసం అంతా కూడా ఎవరు నాన్ వెజ్ తినవద్దు. ఏ రూపంలోనూ కూడా ఈ నెల రోజులు నాన్ వెజ్ తినవద్దు. ఇంట్లోని కాదు బయట నూడిల్స్, బండ్ల దగ్గర, రెస్టారెంట్లో బజ్జీలు, ఇంట్లోనే కాదు బయట కూడా ఈ రెస్టారెంట్ బండ్ల దగ్గర బజ్జీలు, పకోడీలు ఏ రూపంలోనూ కూడా ఈ విధంగా నాన్ వెజ్ అండ్ టచ్ చేయవద్దు. కనుక అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, కార్తీక మాసంలో ఇంట్లో బయట ఎక్కడా కూడా నీచు కలిగిన పదార్థాలను తినవద్దు. మాంసం తినకుండా జాగ్రత్తగా ఉండండి. కొంతమంది ఆరోగ్యం బాగుండదు అంటే వారిని డాక్టర్స్ తప్పనిసరిగా మాంసం తినమని చెప్పారు. ఆరోగ్యం బాగోలేని వారు నిశ్చింతగా నాన్ వెజ్ తినవచ్చు. ఎందుకంటే మనం శాస్త్రాలలో ఆరోగ్యం బాగోలేని వారు ఈ నియమాలు పాటించకపోయినా ఏ దోషం ఉండదని చెప్పారు. కనుక తప్పదు, ఇక నా వెజ్ తినవచ్చు. బండ్ల భార్య భర్తలు కొందరు భర్తలు మాట వినక భార్యను వండమని విసిగిస్తూ ఉంటారు, నాన్ వెజ్ పెట్టమని. అంతేగాని మీరు గొడవలు పడవద్దు. ఎవరైనా మా ఏమాత్రం దూరంగా ఉండండి. అయితే ఇక కార్తీక మాసంలో మాంసాహారం తినకూడదనే విషయం దాదాపు అందరికీ తెలుసు. కానీ తెలియని విషయం ఏమిటి అంటే కార్తీక మాసంలో మాంసం ఒక్కటే కాదు, కొన్ని కూరగాయలు కూడా తినకూడదు. కాదని ఈ కూరలను తింటే మీరు కొన్ని పూజలు చేసిన ఫలితం మాత్రం రాదు. మరి కార్తీక మాసంలో ముప్పై రోజులు ఏ కూరగాయలను తినకూడదు అనే విషయంకి వస్తే ములక్కాడ, సోరకాయ, వంకాయ, గుమ్మడికాయ, ముల్లంగి, పుట్టగొడుగులు ఈ కాయగూరలు ఈ కూడా ఈ కార్తీక మాసంలో తినవద్దు. ఫ్రై ఫ్రైల రూపంలో, ఏ రూపంలో, పచ్చళ్ళ రూపంలో కావచ్చు, ఏ రూపంలోనూ కూడా ఇవి తినవద్దు. సాంబార్లో కూడా వేసుకోవద్దు. ఏ రూపంలోనూ కూడా ఈ నెల రోజుల పాటు ఈ కూరగాయలను తినవద్దు. వీటిని వండవద్దు. తిన్న లేదా వేరే ఏ రూపంలోనూ స్వీకరించవద్దు. లేనిపోని కష్టాలు వస్తాయి. మీరు చేసే పూజలకు ఫలితం రాదు. ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యలు వస్తాయి. చేతిలోని ధనమంతా కూడా ఖర్చయిపోతూ ఉంటుంది. ఈ కూరగాయలు తినకుండా తినకుండా ఉండాలంటే చాలా జాగ్రత్తగా ఉండండి. కాబట్టి అందరూ కూడా ఈ కార్తీక మాసంలో ఈ కూరగాయలను తినకుండా జాగ్రత్తగా ఉండండి. ఇంకా వేరే కూరగాయలు, మిగిలిన కూరగాయలు తిని పూజలు చేసి శివ ఆరాధన చేసి సంతోషంగా ఉండండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.